మరణ డిక్లరేషన్ ప్రక్రియను అవలంబించడం సందేహాస్పదమే. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటి హత్య కేసులో కింది కోర్టు దోషులుగా నిర్ధారించిన ముగ్గురు వ్యక్తులను అలహాబాద్ హైకోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. ఈ కేసు ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక సంఘటన నుండి ఉద్భవించింది. మరణించిన వ్యక్తి, ఫిర్యాదుదారు మరియు మరొక వ్యక్తితో కలిసి ముందస్తు వివాదం కారణంగా అప్పీలుదారులు దాడికి పాల్పడ్డారు. జస్టిస్ రాజీవ్ గుప్తా మరియు జస్టిస్ శివశంకర్ ప్రసాద్లతో కూడిన డివిజన్ బెంచ్ అనేక క్లిష్టమైన కారణాలను పేర్కొంటూ శిక్షను తోసిపుచ్చింది. న్యాయస్థానం ఇలా చెప్పింది: ప్రాసిక్యూషన్ నేతృత్వంలోని సాక్ష్యాలను దిగువ కోర్టు సరైన దృక్కోణంలో పరిశీలించలేదని మరియు ప్రాసిక్యూషన్ తన కేసును సహేతుకమైన సందేహానికి అతీతంగా రుజువు చేయడంలో విజయం సాధించిందని, దాని ద్వారా తిరిగి వచ్చిన నిర్ధారణను కొనసాగించలేమని మేము భావిస్తున్నాము. ప్రాసిక్యూషన్ విచారణ దశలో దారితీసిన సాక్ష్యాల ఆధారంగా నిందితులు, అప్పీలుదారుల నేరాన్ని నిర్ధారించడంలో ప్రాసిక్యూషన్ విఫలమైంది. నిందితులు, అప్పీలెంట్ల నేరారోపణ మరియు శిక్ష తత్ఫలితంగా మార్చబడుతుందని మరణించిన బాధితుడు చేసిన మరణ
ప్రకటన యొక్క చెల్లుబాటుపై కోర్టు సందేహాలు వ్యక్తం చేసింది.
ఎందుకంటే ఇది మరణించిన వ్యక్తి లేదా అతని తండ్రి సమక్షంలో నమోదు చేయబడలేదు. ఇది దాని ప్రామాణికత మరియు విశ్వసనీయతపై అనుమానాలను పెంచింది. మరణిస్తున్న డిక్లరేషన్లోని విషయాలు గాయపడిన వారికి, మరణించిన వారికి లేదా మరణించిన వారి తండ్రికి చదవబడలేదు. అంటే జైశ్రీ అటువంటి వెల్లడిని ధృవీకరించగలడు, అతని సమక్షంలో అటువంటి బహిర్గతం జరిగింది. అతనిపై దాడి చేసిన వ్యక్తికి సంబంధించి మరణించాడు. మరణించిన వ్యక్తి యొక్క అటువంటి బహిర్గతం ధృవీకరించే మరణించిన వారి తండ్రి కూడా విచారణ సమయంలో సమర్పించబడలేదు. తద్వారా అటువంటి బహిర్గతం గురించి క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి రక్షణకు అవకాశం ఉంటుందని అప్పీళ్ల తరఫు న్యాయవాది జగదీష్ సింగ్ సెంగార్, ప్రతివాది తరఫు న్యాయవాది ఎం సర్వర్ ఖాన్ వాదనలు వినిపించారు. అంతేకాకుండా నిందితులకు వ్యతిరేకంగా ప్రథమ సమాచార నివేదిక ఎఫ్ఐఆర్ దాఖలు చేయడంలో వివరించలేని జాప్యాన్ని కోర్టు గుర్తించింది. ఇది ప్రాసిక్యూషన్ సంఘటనల సంస్కరణపై అదనపు సందేహాలను కలిగిస్తుంది. సాక్షుల వాంగ్మూలంలో వైరుధ్యాలు బయటపడటంతో మృతుడు గాయాలతో మరణించిన ప్రదేశానికి సంబంధించిన స్పష్టత కూడా ప్రశ్నార్థకమైంది. ట్రయల్ కోర్టు ప్రాసిక్యూషన్ సాక్ష్యాలను సరిగ్గా అంచనా వేయలేదని కోర్టు నొక్కి చెప్పింది. విచారణ సమయంలో సమర్పించిన సాక్ష్యాధారాల ఆధారంగా సహేతుకమైన సందేహం లేకుండా నిందితుడి నేరాన్ని నిర్ధారించడంలో ప్రాసిక్యూషన్ విఫలమైందని ఇది నిర్ధారించింది. పర్యవసానంగా అలహాబాద్ హైకోర్టు భారతీయ శిక్షాస్మృతిలోని సెక్షన్ నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిది మరియు మూడు వందల రెండు కింద విధించిన నేరారోపణలను రద్దు చేసింది మరియు నిందితులను నిర్దోషులుగా విడుదల చేసింది. కేసు చుట్టూ ఉన్న అనిశ్చితులు మరియు అసమానతల దృష్ట్యా అనుమానం యొక్క ప్రయోజనం అప్పీలుదారులకు అనుకూలంగా ఉండాలని తీర్పునిచ్చింది. కారణం శీర్షిక జ్వాలా ప్రసాద్ మరియు ఓర్స్ వి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం రెండు వేల ఇరవై నాలుగు ఏహెచ్సి ఒకటి సున్నా ఏడు రెండు ఎనిమిది ఒకటి డిబి.